స్పెక్టెడ్ సిపి సార్ ఆదేశాల ప్రకారం సార్ గ్రాఫర్ సమాచారం ప్రకారం మా డిసిపి మేడం గారు మా ఎస్పీ గారు ఎస్సీపీ ఎస్సీపీ సార్ ఆధ్వర్యంలో వాళ్ళ ఉత్తరం ప్రకారం సర్వీస్ రోడ్లో ఫ్లైఓవర్ పెంచర్ ఫ్లై సర్వీస్ రోడ్లో సిడ్నీ హాస్పిటల్కి టూ హండ్రెడ్ క్యాష్ దూరంలో స్టూడియో అనేది ఒక న్యూస్ ఛానల్ ఉంది అక్కడ ఎటువంటి పేరు లేకుండా బోర్డు లేకుండా కొంతకాలంగా ఒక ఇల్లీగల్ యాక్టివిటీస్ నడుస్తున్నాయని మాకు సమాచారం ఉంది గతంలో ఒకసారి రైడ్ చేశాము అక్కడ సరిగ్గా అప్పుడు సరిగ్గా బాగా ఇటు లేకపోవడం వల్ల వాళ్ళకి వార్నింగ్ చేసి విడిచిపెట్టాము దాంట్లో ఎవరైనా లోపలికి వెళ్ళాలన్నా రావాలన్నా అంత ఐ ఎక్విప్మెంట్ లాచ్ ఇష్టం పెట్టారు మనం వెళ్ళగానే సీసీ కెమెరా ద్వారా చూసి వాళ్ళ ముందే హెల్ప్ట్ అయిపోతున్నారు దానివల్ల సరైన సాక్ష్యాధారాలు మేము దొరక చాలాసార్లు వెయిట్ చేస్తాము కానీ నేను స్పెసిఫిక్గా ఒక ఒక వ్యక్తి సమాచారం ప్రకారంగా క్లియర్గా ఆ లోపలికి వెళ్ళడం జరిగింది మేము మమ్మల్ని చూసి వాళ్ళందరూ లేడీస్ కూడా పక్క బిల్డింగ్లోకి ఒక ర్యాంప్లాగేసి ఆ పల్లెలు తూకారు అది కూడా మేము వీడియో తీసాము ఆ వాటర్ ట్యాంక్ వెళ్ళి వాటర్ ట్యాంక్ కింద కింద తాకున్నారు వాళ్ళందరూ వీడియో తీసాము తర్వాత లోపల పది పదకొండు మంది విట్లున్నారు వాళ్ళకి కూడా ఏం జరుగుతుందో తెలియక తలుపుతున్న బ్రేక్ చేశారు అది లాక్సిస్టమ్ ఉంటుంది మామూలుగా తాళం ఉండదు ఎవరైతే యాక్సిస్ ఉందో వాళ్ళకి మాత్రమే ఓపెన్ అవుతుంది వాళ్ళు బ్రేక్ చేసిన తర్వాత పదకొండు మంది ఇటీల్ని పది మంది అమ్మాయి పది మంది అమ్మాయిలు కట్టుకున్నాము వీళ్ళందరూ కూడా అమ్మాయిలందరూ కూడా హిమాచల్ ప్రదేశ్ ఢిల్లీ ఉత్తరప్రదేశ్ నుంచి వీళ్ళు అక్కడికి తీసుకొస్తారు తీసుకొచ్చి మంత్లీ బేస్ మీద నెలకి లక్ష రూపాయలు ఇస్తాము నెలకి యాభై వేలు ఇస్తాం చెప్పి అదే అదే బిల్డింగ్లో నుంచి పైన వాళ్ళకి ఉన్నట్టు రూమ్ ఇచ్చారు ఆ రూమ్లోనే ఉంటారు వీళ్ళు బయటికి రారనమాట వాళ్ళతో ఉంచి వాళ్ళతో అక్కడ కాస్టిట్యూషన్ చేస్తున్నారు చాలామంది సిటీకి వేరే వేరే పనులు వచ్చిన వాళ్ళు కూడా ఈ నెట్లో ఎతికి మసాజ్ సెంటర్ అనగానే కేరళ మసాజ్ సెంటర్ అనుకొని కొంతమంది అక్కడ వెళ్ళిపోయిన తర్వాత అనాశంలు ఎదుర్కొంటున్నారు క్లియర్గా వెరిఫై చేసుకోక ఈ జస్ట్ డైల్లోని అందులో చూసి మసాజ్ సెంటర్ చెప్తున్నారు కానీ మసాజ్ సెంటర్లు డిఫరెంట్గా ఉంటాయని అక్కడ మసాజ్ సెంటర్ కేరళ మసాజ్ సెంటర్ క్రాస్ మసాజ్ ఈ క్రాస్ మసాజ్ ముసుగులో ముసుగులో సిసి కెమెరాలు పెట్టుకొని కండమ్స్ గంట మిగతా దాసేసి తనకు తీసే టైంలోనే ఈ కండమ్స్ అనే బాత్రూంలో వేసేయడం ఆ ఇటువంటి ఎవిడెన్స్ లేకపోవడం కేసు బలంగా ప్రూవ్ అవట్ ఉద్యమతో చాలా మంది రం చేస్తున్నారు దయచేసి స్పాల విషయంలో ఆగ్రో సిపి గారు చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు దయచేసి మాస్వారం విజయవాడ లెబిల్స్లో ఎటువంటి స్పాల్ యాక్టివిటీస్ అన్ని బ అక్కడెక్కడ జరుగుతున్నాయి అన్ని బంచే అవసరంగా కూర్చున్నాం వాళ్ళ మీద కేసు కట్టాము దీనికి ఆ ఇలీగల్ ఇన్ఫ్రాగేషన్ చెక్ దాని ప్రకారం చాలా ప్రసన్న భాగం అని అతను మాత్రమే మాకు జీతం వచ్చి తీసుకొచ్చాడని చెప్పి ఈ శ్యామన్ అతని మేనేజర్ చెప్పాడు అతను కూడా అరెస్ట్ చేసాము డిమాండ్ పెడుతున్నాం అతని స్టేట్మెంట్ ప్రకారం ఈ బార్గన్ బార్గన్ ముద్దాయిగా చూపించాం అతను ప్రజలు ఆవిష్కారంలో ఉన్నాడు అయితే దీంట్లో ఎవరో పర్మిషన్ తీసుకున్నారు అసలు దీనికి స్టేట్ లైసెన్స్ ఉందా చాలామంది ఏం చేస్తున్నారంటే వేరే వాళ్ళకి పేర్లు పెడుతున్నారు బ్యాక్గ్రౌండ్ నడిపిస్తున్నారు అది నిజమం కదా వెరిఫై చేసి ఇంకా ఇంకెవరైనా ముద్దారంటే అందరినీ యాడ్ చేసి స్టార్ట్ చేయడం జరుగుతుంది దయచేసి ఎవరైతే సిటీకి వస్తున్నారో ఈ ఆన్లైన్లో చూసేసి మసాజ్ సెంటర్ అని చెప్పేసి రియల్గా కొంతమంది మసాజ్ కోసం వెళ్ళి ఉండొచ్చు కానీ అది నిజం కేరళ మసాజా లేకపోతే లేడీస్ ఉన్న వెరిఫై చేసుకొని వెళ్తే మంచిది నా సరైన కేసు లైఫ్ ఫైవ్ చేసుకోవద్దు చాలా మంది బాధపడతారు తర్వాత ఇక్కడ ఇంకా పబ్లిక్ కూడా ఎవరైనా ఇలా మసాజ్ సెంటర్లో జరిగితే కంపల్సరిగా డైలీ హ్యాండ్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి సమాచారానికి మీరు కూడా సార్ బార్గో కానీ గుడివాడ సీలు అనే ఒక వ్యక్తితో కూడా ఇక్కడ సంబంధం ఉంది అని చెప్పి కూడా ఒక మార్పు వస్తుంది దాని మీద దీంట్లో ఉంటారండి ఉంటే ఉండవచ్చు ఇది ఎంతమంది పాత్ర బ్యాక్గ్రౌండ్ ఎక్కువ మంది ఉంటారు

ఆ బిల్డింగ్ లో పైన మూల నడుస్తుంది ఆ పైన వాళ్ళకి ఎకామిస్ట్ కూడా ఇచ్చారు ఎకామిస్ట్ కూడా ఇచ్చారు స్టూడియో నేనైతే లేదు కొట్టి ఇతర ఛానల్ పేరు పెట్టారు అది ఫస్ట్ ఆఫ్ ఆల్ నడుస్తుంది అది దాని వాళ్ళు కవర్ అనేది మనకు తెలియదు సంబంధం సంబంధం లేదంటే ఆ నిన్న మేము ఉన్న కాదు ఉన్నారు వాళ్ళు మటుకు వాళ్ళు తరఫు తీస్తే తరఫు తీస్తారు వాళ్ళు వాళ్ళు న్యూస్ అంతా ఎడిట్ అయితే చేసుకుంటారు కానీ స్టూడియో నేను పేరు పెట్టదు కానీ అక్కడ స్టూడియో నేను లేదు ఆ ఇది గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే ట్వంటీ త్రీ ఛానల్ ఉంది ఇక ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ టెర్రస్ మొత్తం ఈ స్టార్ వస్తుంది పేరు పెట్టలేదు స్టూడియో నైన్ అని పెట్టున్నారు నాకు తెలిసి స్టూడియో నైన్ పేరు మీద వీళ్ళు నెట్లో ఏమైనా పెట్టారు అనేది వెరిఫై చేయాలి స్టూడియో నైన్ స్పా అని పెట్టారా లేకపోతే ఆ స్టూడియో నైన్ అని పెట్టి అడ్రస్ అలా చెప్తున్నారు అనేది వెరిఫై చేయాలి అంటే ఈ ప్రసన్న భాగం అనే వ్యక్తి మీడియాకి సంబంధించిన అతను అని చెప్పి ఆరోపణ అయితే వస్తున్నాయి అమ్మ అతను అది ఛానల్ పెట్టాడు అని అంటే అది క్లారిటీ లేదు మనకు కూడా ఉందో ఆ ఛానల్ ప్రెసిడెంట్ సిఇఓగా చల్సా మీరు ఇప్పుడు మీరు చెప్పిన ప్రసన్న మార్గలే ఉన్నారు ఇప్పుడు మీరు ఎవరైతే షామ్ మేనేజర్ మీకు ఇది ఇచ్చారో దానిలో కూడా మీరు చల్సా మార్గో పేరే అనౌన్స్ కూడా ఒకరే కదా ఇది అక్కడ చాలా పెట్టిన కూడా చల్సా మార్గం పేరైతే ఉంది పోటీ కూడా ఉంది ఇతను కూడా ఈ మేనేజర్ కూడా అందరూ చెప్తున్నారు వన్ మంత్ కదా జాయిన్ చేశారంటే నాకు అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువైతే ఫ్యామిలీ ఫ్యామిలీ కోసం వస్తే ట్వంటీ థౌసండ్ ఇస్తారని చెప్తే అతనే నాకు శాలరీ ఇచ్చాడండి ట్వంటీ థౌజండ్ ఫోన్పే చేసినట్టు చెప్తున్నాడు కాబట్టి అతను చెప్పిన ప్రాథమిక సమాచారం ప్రకారం అతను నేను ముద్దానికి తెచ్చాను ఇంకా మొత్తం ఎంక్వర్ చేసి బిల్లింగ్ వాటర్ ఎన్క్వర్ చేస్తాను ట్రేడ్ లెస్ సాఫ్ట్వేర్ మీద ఉంది ఈ ఛానల్ లెస్ ఇతంతా కాదా అతను పేరు పెట్టుకున్నాడు కానీ రియల్ డాక్యుమెంట్స్ వేరేగా ఉంటాయి

అదుపులో ఎంత మంది పదకొండు మంది వీటిలండి పదకొండు మంది మసాలా కోసం పదకొండు మంది లోకల్ లో లేడీస్ పది మంది ఉన్నారు పది మంది కూడా ఢిల్లీ హిమాచల్ ప్రదేశ్ ఉత్తరప్రదేశ్ అంతా నార్త్ ఇండియన్స్ నార్త్ ఇండియన్స్